అసమర్థ పాలన, ప్రజా సంక్షేమ పథకాల అమలుపై ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మాజీ మంత్రి హరీష్ రావును అరెస్టు చేయడం అనైతికమని టీఆర్ఎస్ నేత కళ్యాణాకర్ నరసింహరావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ పోలీసులను అడ్డం పెట్టుకుని రజాకార్ల పాలన కొనసాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర ప్రజలే తగిన బుద్ధి చెబుతారన్నారు. సీఎం సొంత నియోజకవర్గంలో లగచర్ల ప్రజలు తిరగబడ్డ మాదిరిగానే తెలంగాణ యావత్ ప్రజలు తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. అనుక్షణం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేసిన మాజీ మంత్రి హరీష్ రావును అక్రమంగా అరెస్టు చేయడం సిగ్గుచేటని ఆయన ప్రభుత్వాన్ని విమర్శించారు.
పాలన పేరుతో చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక రాక్షస పాలనను తలపించే విధంగా ఉంది. ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా ప్రతి దానికి కేసులను అని పోలీసులను అడ్డం పెట్టుకొని వెనకట రజాకర్ల పాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎప్పుడైతే మీరు ఒక ఇంటర్వ్యూలో మీరే చెప్పారు, మా గడీల ముందు నుంచి సామాన్య జనాలు పోవాలంటే చెప్పులు చేతిలో పట్టుకొని పోయేవాళ్ళని చెప్పి, అటువంటి దొరల పాలన సాగించాలనే ఆలోచనతోటి ఒకప్పుడు నువ్వు విమర్శించినటువంటి దొరల పాలనే ఇప్పుడు నువ్వు కొనసాగిస్తున్నావు. ఓటుకు నోటు కేసులో నువ్వు ప్రత్యక్షంగా దొరికినా కానీ ఏనాడు గత ప్రభుత్వం నీ మీద ఇటువంటి నియంతృత్వ చర్యలను పాటించలేదు. ఆ విధంగా పాటించి ఉంటే ఈరోజు నువ్వు ఎక్కడనో ఏ జైల్లోనో మూలకుండేవాడివి. అది పాటించకనే ఇప్పుడు ఈరోజు విచ్చలవిడిగా నీ రాక్షస విధానాలను అవలంబిస్తున్నావు. కౌశిక్ రెడ్డి గారు తన ఫోను ట్యాపింగ్ జరుగుతుందని చెప్పి మీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే అతని మీదనే కేసు పెట్టడం అనేది ఎంతవరకు అది సమంజసమో ఈ ప్రజాపాలనను పేరు చెప్పుకున్నటువంటి వ్యక్తులే దాన్ని విమర్శించుకోవాలి. పనిచేస్తున్నావా లేక వేరే ఏజెంట్గా పనిచేస్తున్నావా కూడా నీ పాత కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులే కొంతమంది గుసగుసలాడుకుంటారు. కాబట్టి నీ యొక్క చర్యల వల్ల తెలంగాణ సమాజం మొత్తం ఒక ఎటువంటి నీచమైనటువంటి వ్యక్తిని మనము ఒక ముఖ్యమంత్రిగా చేసుకున్నామని చెప్పి ఎవరికి వారు నిర్ధారించుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలను మీరు మళ్ళొకసారి చేయకుండా ప్రజాపాలన పైన ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ప్రతిపక్షం పైన ఏ విధంగా ప్రవర్తించాలనో మీరు తెలుసుకొని పాలన చేయాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.